ఏ ప్రశ్నకు సమాధానం? కర్నూలు జిల్లా పాల ఉత్పత్తిదారుల పరస్పర సహాయ సహకార సంఘం లిమిటెడ్ నంద్యాల, విజయ డైరీ నంద్యాల పేరుతో రెండు ఆరోపణలు, పిటిషన్స్ ఈ ప్రభుత్వానికి అందాయి అధ్యక్ష. ఈ పిటిషన్లోని ఆరోపణలు మొత్తం విషయాలన్నీ కూడా విచారించి నివేదిక సమర్పించడానికి మంగళగిరిలో మా ఆఫీసులో ఉన్నటువంటి dairy development cooperative federation limited ఉప సంచాలకుల వారిని విచారణ అధికారిగా నియమించాం. వాళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా తగు చర్యలు తీసుకుంటామని మీ ద్వారా గౌరవ సభ్యురాలకు తెలియజేస్తున్నాను.
టీడీపీ నేత భూమా అఖిలప్రియ నంద్యాలలో ఉన్న విజయ పాల డైరీ పరిశ్రమను మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. అయితే డైరీలో వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉండడంపై ఆమె అభ్యంతరం వ్యక్తం చేశారు. జగన్ ఫోటోలను తొలగించి సీఎం చంద్రబాబు ఫోటోలను ఉంచారు. జగన్ ఫోటోలు పెట్టిన సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ శిలా ఫలకాన్ని తొలగించి మురికి కాలువలో పడేసిన వారిని వదిలిపెట్టేదే లేదని అఖిలప్రియ హెచ్చరించారు.
మా అప్పు ఉన్నప్పుడు ఎవరైనా ఇబ్బంది పెట్టారా? పార్టీలు చూసుకున్నారా? ఓన్లీ తెలుగుదేశం పార్టీ భూమా వాళ్ళని పెట్టుకున్నారా? అవతల వాళ్ళని పెట్టుకోలేదా? ఏమిది నాకు అర్థం కావట్లేదు. ఇష్టం వచ్చినట్టు ఆ ఉద్యోగాలను తీసేస్తున్నారు. ఎంతమందిని తీసేసినారు? మీరు దీనిలో జోలుకి వచ్చినారనుకో బాగోదు చెప్తున్నా. చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ లోకేష్ అన్నకి నేను చెప్పిన జరిగింది. ఈనాడులో ఈనాడులో వచ్చింది కదా, ఈనాడు అయినా ఈనాడైనా ఈనాడులో వచ్చింది. ఆల్రెడీ నేను లోకేష్ అన్నకి పెట్టినాను. ఆయన కానీ చూసుకొని రియాక్ట్ అవుతే మీ ఉద్యోగాలు పోతాయి. అర్థమైందా? మినిమం కామన్ సెన్స్ లేదు. ఎవరు టచ్ చేస్తున్నారో తెలీదా మీకు?
అఖిలప్రియ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయ డైరీ అంటే ఒక బ్రాండ్ అధ్యక్ష. ప్రజలు కూడా విజయ డైరీ పాలు తాగే వాళ్ళు కావచ్చు, నెయ్యి వాడే వాళ్ళు కావచ్చు, దీని వెనకల ప్రభుత్వం ఉంది, ఎటువంటి కల్తీ పాలు తాగేదానికి అవకాశం ఉండదనే ఒక నమ్మకంతో ఈ విజయ డైరీని అనేది వాడడం జరుగుతుంది అధ్యక్ష. మరి ఎనభై మూడులో అధ్యక్ష ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు నంద్యాల డైరీ విజయ డైరీకి మరి శంకుస్థాపన చేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. మరి మొన్న మీరందరూ కూడా తెలుసుంటారు అధ్యక్ష, విజయ డైరీ నంద్యాలలో ఈ కొత్త వైసీపీ నాయకులు చైర్మన్ గా అయిన తర్వాత నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఆ శిలాఫలకాన్ని తీసుకుపోయి కాలువలో పాడేసి మరి అక్కడ ఆ కాల ఆ శిలాఫలకాన్ని అంతా కూడా పగలగొట్టడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించిన ఫోటోలు కూడా అధ్యక్ష.
అంతేకాకుండా అధ్యక్ష, ఇది జరిగిన తర్వాత మేము విజయ డైరీకి వెళ్ళి మరి అక్కడున్న ఎండితో మాట్లాడి ఆ శిలాఫలకాన్ని అక్కడి నుంచి తీసి వాళ్ళతోనే కడిగిచ్చి మళ్ళీ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దాని తర్వాత చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ విజయ డైరీ అనేది నాది, దీనికి గవర్నమెంట్కి ప్రభుత్వానికి విజయ డైరీకి ఎటువంటి సంబంధం లేదు, నేను ఎవరినైనా డైరెక్టర్లుగా పెట్టచ్చు, ఎవరినైనా తీసేయచ్చు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు విజయ డైరీ చైర్మన్గా ఎక్కక ముందు దాదాపుగా ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు భూమా నారాయణ రెడ్డి గారు చైర్మన్గా ఉండినారు అధ్యక్ష. ఆయన ఈ ముప్పై ఐదు సంవత్సరాలు ఎటువంటి అవినీతి జరగకుండా, ఒక్క చుక్క పాలనలో కల్తీ కాకుండా ఆ సంస్థని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది అధ్యక్ష. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నాయకుల కళ్ళు విజయ డైరీ మీద పడిందో అధ్యక్ష, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంతా కూడా కల్తీ జరిగి మన అంతా కూడా నాశనం చేయడం జరిగింది అధ్యక్ష. నేను చెప్పే ఉదాహరణలు ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను అధ్యక్ష. ఆ ఎగ్జాంపుల్స్ వినిన తర్వాత సహనంగా ఉండే మీరు కూడా సహనం కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష. ఉదాహరణకు అధ్యక్ష, సంవత్సరం క్రితము తెలంగాణలో నల్గొండ గ్రామంలో అధ్యక్ష విఎన్ఆర్ డైరీ అనేది మూతపడింది అధ్యక్ష. ఈ విఎన్ఆర్ డైరీలో ఏం చేస్తారంటే అధ్యక్ష, మామూలుగా పాలల్లో నీళ్లు కలపడం చూసాం అధ్యక్ష, కానీ వీళ్ళు నీళ్ళల్లో కెమికల్స్ కలిపి అది పాలగా సృష్టించి ప్రజలకు అందజేస్తున్నారని చెప్పి మరి తెలంగాణ ప్రభుత్వము వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఆ విఎన్ఆర్ డైరీని క్లోజ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇదే విఎన్ఆర్ డైరీ దగ్గర నుంచి అధ్యక్ష, వీళ్ళు విజయ డైరీ నంద్యాల నంద్యాల వాళ్ళు, ఆ డైరీకి సంబంధించిన వాళ్ళు ఆ విఎన్ఆర్ డైరీ దగ్గర నుంచి పాలు కొనుగోలు చేయడమే కాకుండా అధ్యక్ష, ఈ బా బాదం పాలు కూడా అక్కడి నుంచే కొనుగోలు చేసి వీళ్ళ బ్రాండింగ్ అంటే విజయ డైరీ లేబుల్ వేసి ప్రజలకు అందజేయడం జరుగుతుంది అధ్యక్ష. అంటే ఈ బాదం పాలు తయారు చేసే మిషనరీ విజయ డైరీలో ఉన్నా కూడా ఎందుకు బయట నుంచి వీళ్ళు బాదం పాలు కొంటున్నారనేది కూడా ఈరోజు వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, అంతే తల్లి ఒక తల్లి ఆ బాదం పాలు పిల్లలకు అందిస్తున్నప్పుడు బాదం పాలు అందిస్తున్నారు అనుకుంటున్నారు అధ్యక్ష, కానీ విషం అందిస్తున్న పరిస్థితి ఈ రోజు విజయ డైరీ తీసుకురావడం అనేది చాలా చాలా దురదృష్టమైన విషయం అధ్యక్ష. అంతేకాకుండా పాల పొడి తయారు చేసే మిషనరీ కూడా నంద్యాల విజయ డైరీలో ఉన్నా కూడా బయట నుంచి కొటేషన్లు తీసుకొని సంవత్సరానికి వీళ్ళకు నాలుగు వేల టన్నులు అవసరమైతే వీళ్ళు విజయ డైరీలోనే ఉన్న మిషనరీతో వాళ్ళు తయారు చేసింటే పది కేజీలకి రెండు వందల డెబ్బై రూపాయలు వీళ్ళకి ఖర్చు అయ్యేది అధ్యక్ష. వీళ్ళు బయట నుంచి ప్రొక్యూర్ చేసుకోవడం వల్ల పది కేజీలకి నాలుగు వందల రూపాయలు వీళ్ళు ఖర్చు పెడుతున్నారు అధ్యక్ష. అంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు నష్టము విజయ డైరీకి తీసుకొచ్చినారని సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నారు అధ్యక్ష. మరి ముఖ్యమైన విషయం అధ్యక్ష, కర్ణాటక అధ్యక్ష, బెల్లుగొట్టకండి అధ్యక్ష, షార్ట్ డిస్కషన్.
నేను కొట్టలేదమ్మా, ఏం కాదు.
కర్ణాటక అయిపోయింది అధ్యక్ష, ఈ చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ అధ్యక్ష. కర్ణాటక నుంచి డీజిల్ ట్యాంకర్లు తెప్పిస్తున్నారు అధ్యక్ష. కర్ణాటక నుంచి డీజిల్ ట్యాంకర్లు తెప్పించి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ లో బిల్లులు ఏర్పాట్లు చేపిస్తున్నారు అధ్యక్ష. అంటే వీళ్ళు దాదాపుగా సంవత్సరానికి సంవత్సరానికి ఐదారు కోట్ల రూపాయలు కేవలం డీజిల్ ట్యాంకర్ల మీద కొట్టేస్తున్నారని సంగతి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తున్నారు అధ్యక్ష. దీనికి సంబంధించిన బిల్లు ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బోర్డు మెంబర్లు చిల్లింగ్ ప్లాంట్లు పెట్టుకొని ప్రతిరోజు యాభై వేల రూపాయలు సంపాదించుకున్న మార్గాలు కూడా ఈ డైరీ వాళ్ళు ఏర్పాట్లు చేపిస్తున్నారని సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొని తీసుకొస్తున్న అధ్యక్ష. అన్నిటికైనా ముఖ్యమైన విషయం అధ్యక్ష, తిరుమలలో మొన్న జరిగిన ఏదైతే ఈ నెయ్యికి సంబంధించిన స్కామ్ లో బోలే బాబా కంపెనీ ఏదైతే ఉందో అధ్యక్ష, అది అందరికీ తెలిసిన విషయమే. అదే బోలే బాబా కంపెనీ ఏదైతే రాజస్థాన్ నుంచి తిరుమలలో స్కామ్ లో బయటపడ్డారో అదే కంపెనీ నుంచి నంద్యాల విజయ డైరీ వాళ్ళు నెయ్యి కొంటున్నారు సంగతి ప్రభుత్వం దృష్టికి వచ్చిందా లేదా అని చెప్పి అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే అధ్యక్ష, ఈరోజు ఏదైతే బ్రాండ్ని ఉపయోగించుకొని బ్రాండ్ని విజయ డైరీ బ్రాండ్ని ముందు పెట్టుకొని వీళ్ళు చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదు అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇంక రెండే రెండు పాయింట్లు అధ్యక్ష, ముఖ్యమైన పాయింట్లు అందరికీ తెలియాల్సిన విషయం ఉంది అధ్యక్ష. ఏదైతే మిల్క్ ప్యాకెట్, పాల ప్యాకెట్ ఆరు పర్సెంట్ ఫ్యాట్ ఉన్న పాల ప్యాకెట్ వీళ్ళు ఆరు పర్సెంట్ ఉండాల్సిన ప్యాకెట్ అధ్యక్ష, ఫ్యాట్ ఉండాల్సింది ఐదు పాయింట్ ఐదు లేదా ఐదు పర్సెంట్ ఫ్యాట్ ఉండేటట్టుగా చూపిస్తున్నారు అధ్యక్ష. దీనివల్ల మీరు అనుకోవచ్చు అధ్యక్ష, కేవలము లీటర్కి రూపాయిన్నరనే కదా తేడా అని అనుకోవచ్చు అధ్యక్ష. ప్రతిరోజు లక్ష ముప్పై వేల రూపాయ లక్ష ముప్పై వేల లీటర్లు దీనికి సంబంధించిన విజయ డైరీకి వస్తుంది అధ్యక్ష. ప్రతి ఒక్క లీటర్కి వీళ్ళు రూపాయిన్నర కాజేస్తున్నారు అధ్యక్ష. అంటే సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయలు వీళ్ళు వీళ్ళ జోబులో వేసుకుంటున్న సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్న అధ్యక్ష. అంతేకాకుండా ముఖ్యమైన విషయం అధ్యక్ష, A P dairy Andhra Pradesh dairy development federation corporation ఏదైతే ఉందో అధ్యక్ష, దానికి సంబంధించి ముప్పై ఐదు ముప్పై ఐదు ఎకరాలు నంద్యాలలో ఉంది అధ్యక్ష. నంద్యాలలో ఉన్న ముప్పై ఐదు ఎకరాలు ఏదైతే మొన్న జూన్ లో అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, సిగ్గుచేటు ఏంటంటే అధ్యక్ష, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అడంగలు మార్చుకొని వీళ్ళ పేర్ల మీదకి మార్చుకున్నారు అధ్యక్ష. ముప్పై ఐదు ఎకరాలు అంటే నంద్యాల రేట్లు అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఎకరా నంద్యాలలో ఎనిమిది కోట్ల నుంచి పది కోట్ల వరకు ఉంది అధ్యక్ష. అంటే మూడు వందల యాభై కోట్ల రూపాయలు వీళ్ళు నొక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఇది కేవలము రెండు కోట్ల మూడు కోట్ల స్కామ్లు కాదు అధ్యక్ష, కొన్ని వందల కోట్ల స్కామ్లు ఈ రోజు జరుగుతున్న సంగతి ప్రభుత్వం తీసుకు తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఎవరైనా విజయ డైరీ నంద్యాల దాని మీద క్వశ్చన్ చేసినా వాళ్ళని వేలెత్తి చూపించినా వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా అక్కడ పనిచేస్తున్న వాళ్ళ అధ్యక్ష యూనియన్ గా ఫామ్ అయ్యి వాళ్ళని ప్రశ్నిస్తుంటే వాళ్ళని వేరే వేరే జిల్లాలకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ జీవితాల మీద దెబ్బ కొట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. పాల పొడి ఎక్స్పైర్ అయిన పాల పొడి కూడా ఈరోజు ప్రజలకు అందజేసే కర్మ ఈరోజు విజయ డైరీ వాళ్ళు చేస్తున్నారంటే ప్రభుత్వం తప్పకుండా యాక్షన్ తీసుకోవాలా. అవసరమైతే ఎండి పైన, చైర్మన్ పైన, ఆడిటర్ పైన క్రిమినల్ కేసులు బుక్ చేయాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటారు అధ్యక్ష. అడంగల్ అడంగల్ మార్చినట్టుగా కూడా ఆధారాలు ఉన్నాయి అధ్యక్ష. ఒకటో రెండో ఆధారాలు కాదు అధ్యక్ష, వందల కొద్ది ఆధారాలు చూపించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని, మంత్రి గారు ఇందాక చెప్పారు అధ్యక్ష, వాళ్ళ ఆన్సర్ లో ఎంక్వైరీ చేపిస్తున్నాము, ఇద్దరు అధికారులను ఏర్పాటు చేశామని చెప్పి. ఆల్రెడీ నేను సీఎం గారి ఆఫీస్ లో కంప్లైంట్ చేశాను అధ్యక్ష. ఎవరైతే అధికారులు వచ్చారో వాళ్ళు సరిగ్గా ఎంక్వైరీ చేయట్లేదు, వాళ్ళు వేరే విధంగా ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పి కూడా నేను సీఎం ఆఫీస్ లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది అధ్యక్ష. అధికారులతో మాట్లాడి చాలా స్ట్రిక్ట్ గా ఎంక్వైరీ చేయించాలని చెప్పి కూడా మంత్రి గారిని కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఇక మనకి నంద్యాల విజయ డైరీ అధ్యక్ష, ఇది సహకార చట్టం కింద పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి ముఖ్యమంత్రి మన పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి చేతుల మీదకి ఇది ప్రారంభించారు. చిన్నది ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఒక మూడు వందల కోట్లు టర్నోవర్ కూడా వచ్చింది అధ్యక్ష. దీని మీద నేను మంత్రిగా అయిన తర్వాత శాసనసభ్యురాలు అఖిల ప్రియ గారు అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చారు అధ్యక్ష. అక్కడ మనకి ఈ నెయ్యిని అధిక రేటుకు కొంటున్నారని, ఏదైతే మిషనరీ కూడా నిబంధనలకు వ్యతిరేకంగా ఎక్కువ రేట్లు కొన్నారని, బొగ్గు కొనుగోలులో కూడా చాలా అవకతవకలు జరిగాయని, దీని అన్నింటికీ మించి ఇరవై తొమ్మిది మూడు అంటే ఏదైతే బైలా ఉందో ఎలక్షన్ లేకుండా చైర్మన్ కంటిన్యూ అవుతున్నారని, పద్ధతి లేకుండా కొంతమంది డైరెక్టర్ని తొలగించేస్తున్నారని, ఎవరైతే కార్మికులు ఈ అవకతవకల గురించి అడుగుతుంటే ఇష్టానుసారంగా ట్రాన్స్ఫర్లు చేసి వాళ్ళకి శాలరీలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఈ కంప్లైంట్స్ అన్నీ వచ్చిన వెంటనే నేను ఒక ఇద్దరు సీనియర్ ఆఫీసులకి చెప్పి ఒక ఎంక్వైరీ కూడా వేశాను. ఎంక్వైరీ రిపోర్ట్ కూడా వస్తుంది. అయితే గౌరవ శాసనసభ్యురాలు ఎంక్వైరీ సరిగా జరగడం లేదన్నారు. దీని దాని మీద కూడా దృష్టి పెడతాను. ఒకవేళ ఇప్పుడు వచ్చినటువంటి అధికారులు ఎంక్వైరీ సరిగా చేయకపోతే మళ్ళీ అధికారులు మార్చడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీ దృష్టిలో ఎవరైనా ఉంటే చెప్పండి, నేను కూడా చూసి ఒకవేళ ఏ రకంగా చేస్తున్నారో చూసి మంచి అధికారులకు అవసరం ఉంటే వేసి దీని మీద డీటెయిల్గా రిపోర్ట్ తెప్పించుకొని తప్పనిసరిగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఏదైతే తెలంగాణలో మూతపడిపోయినటువంటి డైరీ పేరుతో లావాదేవీలు చేస్తున్నారని చెప్పి గౌరవ సభ్యురాలు చెప్పారు. అది మా దృష్టికి వచ్చింది. వచ్చిన వెంటనే ఏదైతే వాళ్ళు లీజుకి తీసుకున్నారో సబ్ లీజుకి, ఆ సబ్ లీజ్ కూడా క్యాన్సిల్ చేశామని కూడా గౌరవ సభ్యురాలకు తెలియజేస్తున్నాం. వెంకట్రావు గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి Krishna dairy milk, Vijaya dairy గురించి ఇచ్చారు. దాన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారికి కూర్చోబెట్టి అందులో మళ్ళీ ఏవైనా వాస్తవాలు ఉంటే సరిచేసి తప్పనిసరిగా ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళకి విడిచిపెట్టే ప్రశ్న ఈ ప్రభుత్వంలో ఉండదని ఈ సందర్భంగా తెలియచేస్తూ, తప్పనిసరిగా నంద్యాల డైరీ మీద నిరంతరం గొడవలు జరుగుతున్నాయి. ఎంత దారుణం అంటే అధ్యక్ష, ఎన్టీ రామారావు గారు ఆ డైరీని ఓపెన్ చేస్తే ఆ శిలాఫలకం కూడా తీసి పక్కన పడేశారు అధ్యక్ష. ఇంతకంటే ఇంకొక దారుణం ఏంటంటే ఆ డైరీకి దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డికి సంబంధమే లేదు. ఆ డైరీ గురించి మాట్లాడడం కానీ ఆ డైరీకి హెల్ప్ చేయడం కానీ ఏమీ లేదు అధ్యక్ష. ప్రభుత్వం మారినంటే ఆయన విగ్రహం తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు. ఎన్టీ రామారావు గారు ఓపెన్ చేశారు, ఆయన విగ్రహం పెట్టాలి. సంబంధం లేనటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి విగ్రహం కూడా ఎంత దారుణంగా వ్యవహరించారు. ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి ఘోరాలు, నేరాలు. ఇవన్నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అటువంటి ఘోరాలు నేరాలు జరగకుండా చెయ్యడం ఒక ఎత్తు అయితే, గతంలో జరిగినటువంటి దాని మీద కూడా ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. నేను అఖిలప్రియ గారికి మాటిస్తున్నాను, తప్పనిసరిగా ఎంక్వైరీ త్వరితగతంగా పూర్తి చేసి ఆ ఎంక్వైరీ సరిలేకపోతే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అంతకంటే ఏదైనా మంచి ఎంక్వైరీ ఉంటే కూడా వేసి తప్పనిసరిగా న్యాయం చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాను.
ఓకే.